కృష్ణా జిల్లా మచిలీపట్నం జిల్లాలో ఎన్నికలు స్వేచ్ఛగా, న్యాయబద్ధంగా, ప్రశాంతంగా, సజావుగా నిర్వహించేందుకు సర్వం సిద్ధం చేశామని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ పి రాజాబాబు స్పష్టం చేశారు. శనివారం సాయంత్రం ఆయన జాయింట్ కలెక్టర్ గీతాంజలి శర్మతో కలిసి స్థానిక మచిలీపట్నం కలెక్టరేట్లోని మీడియా కేంద్రంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. భారత ఎన్నికల సంఘం ప్రకటించిన ఎన్నికల షెడ్యూల్ వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి మాట్లాడుతూ, దేశంలో లోక్సభ ఎన్నికలతో పాటు నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ స్థానాలకు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసిందన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఏప్రిల్ పద్దెనిమిదిన ఎన్నికల నోటిఫికేషన్, ఏప్రిల్ ఇరవై ఐదు నామినేషన్ల స్వీకరణకు తుది గడువు, ఏప్రిల్ ఇరవై ఆరున నామినేషన్ల పరిశీలన, ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన నామినేషన్ల ఉపసంహరణ గడువు ఉండగా, మే పదమూడున ఎన్నికలు జరిగి జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు జరుగుతుందని తెలిపారు. ఎన్నికల సంఘం ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం జిల్లాలో ఎన్నికల కోడ్ అమలుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు Election Commission of India election announcements చేయడం జరిగింది. దాంట్లో భాగంగా చాలా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు భారతదేశంలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి చాలా స్టేట్స్ అన్నిటికి, అందులో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ కూడా అందులో ఉంది. కృష్ణా జిల్లాకు సంబంధించి టోటల్గా పదిహేను లక్షల పద్దెనిమిది వేల రెండు వందల యాభై ఐదు మంది ఓటర్స్ మొన్న మనం ఫైనల్ లిస్ట్ ఇచ్చినప్పటికీ ఉన్నారు. ఇప్పుడు నామినేషన్ ముందు రోజు వరకు కూడా ఇంకా న్యూ ఓటర్స్ ఎవరైనా ఉంటే అవి కూడా మనకి యాడ్ చేసుకుని ఒక సప్లిమెంట్ వస్తుంది. కానీ ఈ రోజు వరకు మనకి టోటల్గా పదిహేను లక్షల పద్దెనిమిది వేల రెండు వందల యాభై ఐదు మంది ఓటర్స్ ఉన్నారు. అందులో ఏడు లక్షల ముప్పై ఏడు వేల మూడు వందల తొంభై నాలుగు మంది మేల్ ఓటర్స్ ఉన్నారు. ఏడు లక్షల ఎనభై వేల ఏడు వందల తొంభై ఆరు మంది విమెన్ ఓటర్స్ ఉన్నారు.
అంటే ఏడు లక్షల ముప్పై ఏడు వేల మూడు వందల తొంభై నాలుగు మంది పురుషులు, ఏడు లక్షల ఎనభై వేల ఏడు వందల తొంభై ఆరు మంది స్త్రీలు ఉన్నారు. సో పురుషుల కన్నా స్త్రీలే అధికంగా ఓటర్గా ఉండడం అనేది గమనించదగినటువంటి విషయం. దీంతో పాటు మనకి ఇరవై వేల నూట అరవై మూడు మంది పీడబ్ల్యూడి అంటే డి డిజేబుల్ డిజేబిలిటీకి సంబంధించినటువంటి ఓటర్స్ ఉన్నారు. పద్దెనిమిది నుంచి పంతొమ్మిది ఎలక్టర్స్ వాళ్ళు కూడా ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల రెండు మంది ఉండడం జరిగింది. టోటల్గా మనకి పదిహేడు వందల అరవై మూడు పోలింగ్ స్టేషన్స్లో వెయ్యి నూట పది లొకేషన్స్లో రేపు ఎలక్షన్స్ అనేవి మనకి జరగబోతున్నాయి. సో ఆల్మోస్ట్ మనం ఎవరైతే ఎలిజిబుల్ ఓటర్స్ అయితే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. ఎవరైతే కనుక ఓటర్స్ చనిపోయి లేకోకుండా ఉన్నారో వారిని కూడా డిలీట్ చేయడం అనేది జరిగింది. సో దీంతో పాటు మనకి పోలింగ్ బూత్ పోలింగ్ బూత్స్ దగ్గర అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు కూడా మనం ఆల్రెడీ ఇప్పటికే సిద్ధం చేసాము. ఓటర్స్కి మంచినీళ్ళ ఫెసిలిటీస్ కానీ, టాయిలెట్స్ కానీ, తర్వాత స్త్రీలకి, పెద్దవాళ్ళకి, పీడబ్ల్యూడి ఓటర్స్ అందరికీ కూడా త్వరితగతిన వాళ్ళని డిస్పోజ్ చేసేలాగా సెపరేట్ లైన్స్ మెయింటైన్ చేసే విధానం కానీ అవి కూడా మనం చెక్ చేయడం జరిగింది. సో ఆ ఏర్పాట్లు కూడా మనం అన్ని కూడా చేసాం. దీంతో పాటు పోలింగ్ స్టేషన్ ఎట్లా ఉంటుంది అనే ఒక అవగాహన కూడా కల్పించాలనే ఉద్దేశంతో మనం మోడల్ పోలింగ్ స్టేషన్స్ అన్ని కూడా మనకి ఇక్కడ కలెక్టరేట్లో మచిలీపట్నంలో పెట్టాము. అదేవిధంగా మనకు ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లోనూ కూడా అందరు ఆర్ఓస్ అందరూ కూడా ఈ మోడల్ పోలింగ్ స్టేషన్స్ అనేది కూడా పెట్టడం జరిగింది. ఈసారి home voting facility for eighty five and disable voters వాళ్ళు ఒక ఫార్టీ పర్సెంట్ కన్నా పైన ఉన్నటువంటి డిజేబిలిటీ ఉన్నటువంటి ఓటర్స్ ఎవరైనా సరే వాళ్ళు పోలింగ్ స్టేషన్ స్టేషన్కి రాలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు వాళ్ళు హోమ్ వాళ్ళ ఇంటి దగ్గరే వాళ్ళు ఓటు వేసుకునే ఫెసిలిటీ కూడా ఇవ్వడం అనేది జరిగింది. సో ఈ రకంగా అన్ని ఫెసిలిటీస్ కూడా మనకి కల్పించడం జరిగింది. అండ్ ఓటర్ లిస్ట్ కూడా మనమంతా కూడా తయారు చేసి రెడీగా అయితే పెట్టుకున్నాం. సో ఇప్పుడు మనకి యాజ్ పర్ ఈసీఐ షెడ్యూల్ ప్రకారం టోటల్గా భారతదేశంలో ఏడు ఫేజెస్లో ఈ ఎలక్షన్స్ అనేవి జరుగుతున్నాయి. సో మొదటి ఫేజ్ వచ్చి నీకు నైన్టీన్త్ ఏప్రిల్ పోల్ జరుగుతుంటే, లాస్ట్ ఫేజ్ వచ్చేటప్పటికి మనకి అంటే సెవెంత్ ఫేజ్ వచ్చేటప్పటికి ఫస్ట్ జూన్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. అంటే ఆల్మోస్ట్ ఈ సెవెన్ ఫేజెస్లో కూడా డిఫరెంట్ ఫేజెస్లో డిఫరెంట్ డేట్స్లో పోలింగ్ జరగడం అనేది జరుగుతుంది. బట్ బట్ కౌంటింగ్ అయితే మాత్రం అన్ని ఫేజెస్లోనూ కూడా ఫోర్త్ జూలై జూన్కి కౌంటింగ్ అనేది జరుగుతుంది. సిక్స్త్ జూన్కి టోటల్గా ఎలక్షన్ అనేది కూడా మనకి కంప్లీట్ అవుతుంది. ఇందులో మనకి ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఫోర్త్ ఫేజ్కి వచ్చింది. ఫోర్త్ ఫేజ్లో మనకి ఈ డిఫరెంట్ డేట్స్ ఉన్నాయి. ఈ డేట్స్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. పదహారు అంటే ఈరోజు అనౌన్స్మెంట్ వచ్చింది. గజెట్ నోటిఫికేషన్ ఎయిటీన్త్ ఏప్రిల్ ఇస్తారు. Last date of making nominations వచ్చి ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్ ఉంది. Date of scrutiny of nominations twenty sixth April ఉంది. Last date for withdrawal of candidates వచ్చి ట్వంటీ నైన్త్ ఏప్రిల్ ఉంది. డేట్ ఆఫ్ పోలింగ్ వచ్చి థర్టీన్త్ మే ఉంది. డేట్ ఆఫ్ కౌంటింగ్ వచ్చి ఫోర్త్ జూన్ ఉంది. అండ్ సిక్స్త్ జూన్తో టోటల్గా ఎన్నికల ప్రాసెస్ అనేది కంప్లీట్ కంప్లీట్ అవుతుంది. సో దీన్ని బేస్ చేసుకుని మనకి ఈ రోజు అనౌన్స్మెంట్ వచ్చింది కాబట్టి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది ఈ రోజు నుంచి కూడా అమల్లో ఉంటుంది. మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కింద మీ అందరికీ తెలుసు, డిఫరెంట్ ఒకసారి అనౌన్స్ అయిన తర్వాత కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. సో అవన్నీ కూడా మనము ఇక్కడి నుంచి ఫాలో అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఇందులో ఈ రోజు అనౌన్స్మెంట్ వచ్చింది కాబట్టి ఎక్కడా కూడా పొలిటికల్ లీడర్స్ యొక్క ఫోటోగ్రాఫ్స్ కానీ, తర్వాత పార్టీకి సంబంధించినటువంటి స్లోగాన్స్ కానీ, తర్వాత ఈ కటౌట్స్ కానీ, ఇట్లాంటి ఏమి ఏమి కూడా మనకి ఈ రోజు నుంచి ఉండకూడదు. అదంతా కూడా మనం డీఫేసింగ్ అయితే చేస్తున్నాం. సో దాంతోపాటు మనకి ఇక ఈ హోర్డింగ్స్, బ్యానర్స్ ఇలాంటివన్నీ కూడా ఇక్కడ నుంచి అవన్నీ కూడా డిఫేసింగ్ అవుతున్నాయి. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో అవన్నీ కూడా క్లోజ్ చేయవలసి ఉంది. అదేవిధంగా మనకి అనాథరైజ్డ్ పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్స్ ఏమైనా ఉంటే కనుక వాల్ రైటింగ్స్, తర్వాత పోస్టర్స్, కట్అవుట్స్ ఇట్లాంటివి ఏమన్నా పబ్లిక్ ప్రాపర్టీలో కనుక ఉంటే అవి ఫార్టీ ఎయిట్ అవర్స్లో వాటిని కూడా మనము తొలగించవలసి ఉంటుంది.
సో తర్వాత అడ్వర్టైజ్మెంట్స్కి వచ్చేటప్పటికి ఈ రోజు నుంచి అడ్వర్టైజ్మెంట్స్ ఏదైనా కనుక మనం ఇవ్వాలి అని అనుకుంటున్నప్పుడు దానికి సెపరేట్గా మీడియా సర్టిఫికేషన్ కంపల్సరీ అవసరం కాబట్టి దానికి సంబంధించినటువంటి అంశాలు కూడా ఇక్కడే మనకి ఉంటాయి. సో దాంతోపాటు మనకి వర్క్స్ ఇంకా ఇవన్నీ మీకు ఇంతకుముందు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్లో చాలా అంశాలు ఉన్నప్పటికీ కూడా నేను బ్రీఫ్గా కొన్ని వరకు చెప్తున్నాము. సో ఈ ప్రైవేట్ ప్రాపర్టీస్లోని ఉన్నటువంటి ఏమైనా కనుక వాళ్ళ పార్టీకి సంబంధించిన పెట్టుకోవాలంటే కనుక అన్లెస్ కమిషన్ పర్మిషన్ ఉంటేనే కానీ వాటిని పెట్టుకోవడానికి వీల్లేదు. తర్వాత మీకు లిస్ట్ ఆఫ్ వర్క్స్ అంటే ఈ రోజు నుంచి కూడా కొత్తగా ఏ పనులు కూడా మనకి స్టార్ట్ కావు. తర్వాత ఏదైనా వర్క్ ఇంతకు ముందు ఆల్రెడీ స్టార్ట్ అయి ఉంటే అది కంటిన్యూ అవుతుంది తప్ప కొత్తగా వర్క్స్ చేయడం కానీ, కొత్తగా ప్రాజెక్ట్ శాంక్షన్ చేయడం కానీ, కొత్తగా ఎవరికైనా శాంక్షన్స్ ఇవ్వడం కానీ, మనీ కొత్తగా రిలీజ్ చేయడం కానీ ఇవన్నీ కూడా ఈ రోజు నుంచి ఉండవు. సో వీటితో పాటు ఈ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఇప్పుడు వరకు మనకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఇంతకు ముందులాగా ప్రభుత్వ వెహికల్స్ వాడుకోవడం కానీ ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి అది కట్ అవుతుంది. తర్వాత వాళ్ళు ఏదన్నా కనుక వాళ్ళ క్యాంపెయిన్ సంబంధించినంతా కూడా వాళ్ళు ఓన్గా చూసుకోవాలి. అదంతా కూడా మనకి ఎక్స్పెండిచర్ అంతా కూడా ఎక్స్పెండిచర్ రిలేటెడ్ ఆఫీసర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళ అబ్జర్వేషన్లో ఉంటుంది. తర్వాత ఇంకా చాలా మటుకి ఈ ఒకరినొకరిని దూషించుకోవడం కానీ, లేదంటే కనుక క్యాస్ట్ ఇష్యూస్ రైజ్ చేయడం కానీ, తర్వాత ఎంసీసీ వైలేషన్స్లోకి వస్తాయి కాబట్టి ఇవన్నిటిని కూడా ఇక్కడి నుంచి ఆపవలసి ఉంటుంది. తర్వాత దానికి సంబంధించినటువంటి ఆఫీసర్స్ అందరూ కూడా నిరంతరం కూడా చెక్ చేస్తూ ఉంటారు కాబట్టి ఏదైనా కనుక ఎంసీసీ వైలేషన్లోకి వచ్చిందంటే మాత్రం డెఫినెట్గా దాని మీద యాక్షన్ ఇమీడియట్గా తీసుకోవాల్సి ఉంటుంది. సో ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం దానికి సంబంధించినటువంటి యాక్షన్స్ అన్ని కూడా ఇమీడియట్గా తీసుకోవడం అండ్ కేసెస్ బుక్ చేయడం అనేది కూడా జరుగుతుంది. సో ఈరోజు నా యొక్క విన్నపం ఏముందంటే మీడియా ద్వారా అందరికీ కూడా ప్రజాప్రతినిధులు కానీ లేదంటే కనుక కంటెస్టింగ్ చేయాలనుకుంటున్న క్యాండిడేట్స్ అందరికీ కూడా ఎన్నికలు అనేవి సజావుగా జరగాలి, మంచి వాతావరణంలో జరగాలి. కాబట్టి పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు కానీ పార్టీ సపోర్టర్స్ కానీ అందరూ కూడా ఎన్నికల నియమావళికి లోబడి ప్రశాంతమైన వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. సో ఏదైనా అంశాలు చేసినప్పుడు ఏదైనా క్లారిఫికేషన్ కావాలి, ఈ పర్టికులర్ పని మేము చేయొచ్చా లేదా అని మీరు క్లారిఫి క్లారిఫికేషన్ కనుక అడిగినట్లయితే డిఈఓ ఆఫీస్ అంటే డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీస్ ఎప్పుడు కూడా ఓపెన్గా ఉంటుంది. So twenty four into seven అందుబాటులో ఉంటుంది. కాబట్టి మీకు కావలసినటువంటి క్లారిఫికేషన్స్, ఆ తర్వాత మీ క్యాంపెయిన్ చేసుకోవడానికి కావాల్సినటువంటి క్లారిఫికేషన్స్, ఎక్స్పెండిచర్ సంబంధించినటువంటి క్లారిఫికేషన్స్, వెహికల్స్ యూజ్ చేసుకోవాల్సినటువంటి క్లారిఫికేషన్స్, ఇవన్నీ కూడా మీకు ఈ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీస్ నుంచి అన్నీ కూడా మీకు వివరాలన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి మీరు అందరూ కూడా కోఆపరేట్ చేయాలి. ఎన్నికలన్నీ కూడా సజావుగా జరిగేలాగా మీరు అందరూ కూడా మాకు కోఆపరేట్ చేయాలని డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి మరొకసారి ఒకసారి విన్నపం చేసుకుంటున్నాము. అయితే మీకు పబ్లిక్ అందరికీ కూడా ఒక ఒక మెకానిజం అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఎట్లాంటి mecha model code of conduct violation అవుతుంది, తర్వాత ఈ ఓటు గురించి తెలుసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, లేదా ఫలానా ఎక్స్పెండిచర్ ఎక్కువ అవుతుంది అనేది ఏదైనా కంప్లైంట్స్ ఉన్నాయి, ఇట్లన్నిటికీ కూడా సంబంధించి మనము ఇక్కడ ఒక కాల్ సెంటర్ అనేది కూడా మన జిల్లాలో పెట్టడం జరిగింది. సో ఈ కాల్ సెంటర్లో నిరంతరము కూడా టీవీలో జరుగుతున్నటువంటి వార్తలు చూడటం కానీ, అడ్వర్టైజ్మెంట్స్ చెక్ చేయడం కానీ, సోషల్ మీడియాకు సంబంధించినటువంటి పోస్ట్ అన్ని కూడా చెక్ చేయడం కానీ, తర్వాత దాంతోపాటు వెబ్కాస్టింగ్ ద్వారా అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని వెరిఫై చేయడం కానీ, తర్వాత ప్రజల కోసం పంతొమ్మిది వందల యాభై అంటే నైన్టీన్ ఫిఫ్టీ అనే ఒక నెంబర్, టోల్ ఫ్రీ నెంబర్ని వన్ నైన్ ఫైవ్ జీరో అనే టోల్ ఫ్రీ నెంబర్ని అది ప్రజలందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అక్కడికి ఎవరైనా కాల్ చేసి ఏ ఇష్యూ అయినా సరే దాని గురించి మనం తెలుసుకోవచ్చు. అదే కనుక దాంట్లో ఆన్లైన్లో కనుక కంప్లైంట్ చేసుకోవాలంటే ఒక గ్రీవెన్స్ పోర్టల్ ఉంది, తర్వాత సివిజిల్ ఉంది. సివిజిల్ అనేది మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. ఎక్కడ ప్లేస్లో కనుక మీరు ఫలానా కంప్లైంట్ వచ్చింది అంటే ఆ పర్టికులర్ ప్లేస్లో మీరు కంప్లైంట్ రిజిస్టర్ చేస్తే అక్కడ ఉన్నటువంటి లొకేషన్ ఇమీడియట్గా మనకి ట్రాక్లోకి వస్తుంది. దాన్ని మా కన్సర్న్ ఆర్ఓస్ పంపించి ఇమీడియట్గా దాని మీద రిడ్రెస్ చేయడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, the C సివిజిల్లో వచ్చినటువంటి కంప్లైంట్ ఏదైనా వస్తే హండ్రెడ్ మినిట్స్లో దాని మీద మనం ఇమీడియట్గా వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో అవి కూడా మనము చాలా కేర్ఫుల్గా చేయడం జరిగింది. సో దాన్ని కూడా మనం ఎస్టాబ్లిష్ చేసాము. ఈ కలెక్టరేట్లోనే ఒక control centre, complaint management systems అన్నీ కూడా ఒక కంట్రోల్ రూమ్ పెట్టి ఆ కంట్రోల్ రూమ్లో ఈ మేజర్గా మనకి ఈ T V related advertisements, social media advertisements, web casting, తర్వాత ఈ One nine five zero, grievance cell, C vigil ఇవన్నీ కూడా కంట్రోల్ రూమ్ లో పెట్టడం జరిగింది. అదే ప్రసారంగా పర్మిషన్ ఉండవు, ఎంసీఎంసీ ఇక్కడ తీసుకోవాలి కదా మాకు. ఇక్కడ నుంచి అన్ని కూడా సర్వేలెన్స్ ఉంటుంది మీకు. Don't worry, every day మనం ఇక్కడికి ఏదైనా ఈవినింగ్ వస్తాము, వచ్చి ప్రెస్లో నేను బ్రీఫ్ చేస్తూ ఉంటాను. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక ఐటమ్ వస్తుంది, దానికి ఇమీడియట్గా ప్రెస్ బ్రీఫింగ్ ఇస్తాము. So it is a continuous process అని చెప్పి పైనుంచి కింద దిగడమే కాబట్టి పెద్ద ఇష్యూ కాదు. సో ఇక్కడే మీకు మీడియా పెట్టాం కాబట్టి ప్రతిరోజు అడ్రస్ చేస్తూ ఉంటాము. అలాగే ఫీల్డ్లో జరుగుతున్నాయి కూడా మీ దగ్గర నుంచి కూడా తెలుసుకుంటూ ఉంటాం. అల్టిమేట్గా ఏంటంటే మన ఎయిమ్ మీది మాది అందరిది కలిపి ఎలక్షన్ సజావుగా జరగాలి. So zero tolerance towards violence. Violence కానీ గొడవలు కానీ ఎట్టి పరిస్థితుల్లో జరగడానికి వీల్లేదు. దాన్ని అయితే మాత్రం చాలా చాలా సీరియస్గా మేము తీసుకోవడం జరుగుతుంది. సో అది టాప్ ప్రయారిటీ మా దగ్గర నుంచి. సజావుగా అయితే మాత్రం ఎలక్షన్ జరగాలి. ఎవరు రప్చర్ చేయాలనుకున్నా ఏం చేయాలనుకున్నా కానీ చాలా సీరియస్గా ఈ ఇష్యూని అయితే తీసుకుంటాం. వల్నరబిలిటీ ఉన్న ఐడెంటిఫై చేసాము. ఆల్మోస్ట్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ కూడా మనం ఐడెంటిఫై చేసాం. ఆ వివరాలన్నీ కూడా మీకు ఇస్తాం మొత్తం టోటల్గా. ఈ రోజు వరకు ఏంటంటే ఈ ఎలక్షన్ కోడ్ ఎలక్షన్ అనౌన్స్మెంట్ అయింది కాబట్టి కోడ్ అమల్లోకి వస్తుంది. అందులో మేము మనం ఇప్పుడు చేయబోయే పనుల కోసం అనేది ఇప్పుడు చెప్పాము. రేపు మళ్ళీ ఎస్పీ గారు కూడా వస్తారు. ఎస్పీ గారు వచ్చి ఎస్పీ నేను కూడా అడ్రస్ చేస్తాము. అండ్ పోలీసులు ఎన్ఫోర్స్మెంట్ ఎట్లా చేస్తున్నారు, ఎక్కడెక్కడ చేస్తున్నారు, ఏమేమి చేస్తారు, ఏదేది వైలెన్స్ ఉంటుంది, ఏది కేసు బుక్ అవుతుంది, ఏ టైప్ చేయాలనేది కూడా రేపు ఎస్పీ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో అందుకోసం ఈ రోజు ఓన్లీ అనౌన్స్మెంట్ వరకు కూడా నేను చెప్తున్నాను. రేపు ఇద్దరం కలిపి ఇంకా ఫర్దర్ డీటెయిల్డ్గా ఏమి ఎక్కడ డిప్లాయ్మెంట్ ఎట్లా చేసుకున్నాము, ఏది వైలెన్స్ కింద వస్తుంది, ఏది ఎంసీసీ వైలేట్ అవుతుంది అనేది కూడా అవన్నీ కూడా డీటెయిల్గా మనం డిస్కస్ చేస్తాం.
And uh, the nodal officer for SVEEP activities జిల్లాలో. So just ఇప్పుడు ఈ రోజు అనౌన్స్మెంట్ జరిగింది కాబట్టి అన్ని కాన్సిక్వెన్సెస్ ఇమీడియట్ ఏమేమి యాక్షన్ తీసుకుంటాము సార్ ఆల్రెడీ చెప్పారు. అంటే బ్రాడ్ గైడ్లైన్స్ అని. కానీ వాంట్ మీ ఈ రోజు నుంచి మనం ఏమేమి చేసుకుంటారు ఒకటి చేస్తాం. సో ఇప్పుడు త్రీ ఓ క్లాక్ మాకు అనౌన్స్మెంట్ అయింది కాబట్టి within twenty four hours government buildings మీద అన్ని ఎనీ పాలిటికల్ ఏదైనా పిక్చర్ ఉంటే, పోస్టర్ ఉంటే అవన్నీ తీయాలి. ఇర్రెస్పెక్టివ్ ఏ పార్టీ అని కూడా మనం తీసుకుంటాం. సో ఫార్టీ ఎయిట్ అవర్స్ లో పబ్లిక్ ఏరియాస్ అంటే బస్ స్టాండ్, రైల్వే, హైవే, మీకు ఎలక్ట్రికల్ పోల్స్ మీద, వాటర్ ట్యాంక్స్ మీద, ఇవన్నీ మీద ఏమైనా బొమ్మ ఉంటే, పిక్చర్ ఉంటే, are flag అని పార్టీ సింబల్, క్యాండిడేట్ సింబల్ ఏమైనా ఉంటే అవన్నీ తీసేస్తాం. సెవెంటీ టూ అవర్స్ లో ప్రైవేట్ ప్రాపర్టీస్ మీద ఉన్న పోస్టర్స్ ని మనం తీయాలి. ప్రైవేట్ ప్రాపర్టీ మీద తర్వాత పోస్టర్ పెట్టొచ్చు, కానీ ఓన్లీ విత్ రిటన్ Of private property owner, ఇది కాన్సెప్ట్.
అందరికి ఇచ్చారు.
సో మాకు మూడు time twenty four hours, forty eight hours, seventy two hours. అది చేయాలంటే మాకు ఆరో రోజు అన్ని కాన్స్టిట్యూన్సీస్ ఎంసీసీ ఇన్ఛార్జెస్ ఉంటారు. వాళ్ళు దీంతో పాటు ఈ రోజు ఆల్రెడీ పని స్టార్ట్ చేస్తున్నారు. సెకండ్ మాకు ఐటమ్ ఏంటంటే ఎంసీసీలో మనము సీజర్స్ చేస్తున్నాం. ఎనీ ఇల్లీగల్ డిస్ట్రిబ్యూషన్ అయితే కనుక మనము కొన్ని టీమ్స్ పెట్టాలి. For example flying squad team అంటారు. ప్రతి కాన్స్టిట్యూన్సీకి మినిమం మూడు టీమ్స్ ఉండాలి. షిఫ్ట్ వారీగా ట్వంటీ ఫోర్ సెవెన్ వాళ్ళు పని చేస్తుంటారు. ఇప్పుడు C vigil app sir mention చేశారు. సి విజిల్ యాప్ లో ఒకవేళ అలా కంప్లైంట్ వస్తే దాని ఒక ఏరియాలో ఇల్లీగల్ డిస్ట్రిబ్యూషన్ కానీ ఒక సిటిజన్ అలా కంప్లైంట్ రేస్ చేస్తే వెంటనే ఆ దగ్గర ఉన్న ఎఫ్ఎస్టీ టీమ్ కి అది ట్యాగ్ అయిపోతుంది. వాళ్ళు అక్కడ within within five fifteen minutes they have to reach the spot, they have to take video. అక్కడ సీజర్ మాకు మోర్ దెన్ టెన్ ల్యాక్స్ ఉంటే IT department కి పిలిచి అక్కడ సీజర్ కూడా చేసుకోవచ్చు. And within sixty minutes R O decision కూడా ఉంటుంది. And entire cycle has to take hundred minutes. కానీ మాకు ఆరో లెవెల్లో సిక్స్టీ మినిట్స్ ఒక గంట టైం ఉంటుంది. దాంట్లో ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్ వస్తుంది. అదేవిధంగా అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్ కాకుండా మాకు V S C video viewing teams, video surveillance teams కూడా ఉన్నాయి. ఇప్పుడు అనౌన్స్మెంట్ తర్వాత అన్ని మీటింగ్స్ అండ్ ర్యాలీస్ కోసం పార్టీ నుంచి క్యాండిడేట్స్ నుంచి we will get permission వాళ్ళు ఇస్తారు. ఆ పర్మిషన్ ఇచ్చిన తర్వాత అవన్నీ మనకు వీడియో కెమెరా క్యాప్చర్ చేసుకోవాలి. దాన్ని బట్టి ఎక్స్పెండిచర్ బుకింగ్ కూడా ఉంటుంది పార్టీకి. ఇప్పుడు బిఫోర్ నామినేషన్ ఫైల్ చేయడం పార్టీ ఎక్స్పెన్సెస్ ఉంటాయి. ఆఫ్టర్ నామినేషన్ మాకు క్యాండిడేట్ బట్టి క్యాండిడేట్ పేరు మీద మాకు ఎక్స్పెండిచర్ మెయింటైన్ చేసుకోవాలి. Then దాంతో పాటు we have static surveillance teams. అవి స్టాటిక్ ఏరియాలో ఉంటాయి. అది పోలీస్ తో పాటు రెవెన్యూ మ్యాజిస్ట్రేట్ ఉంటారు. ఒక్కొక్క స్టాటిక్ సర్వేలెన్స్ కాన్స్టిట్యుయెన్సీస్ లో around four to six static surveillance teams ఉంటాయి. అక్కడ మనము we will start only after notification of election. ఇప్పుడు కాదు, అనౌన్స్మెంట్ తర్వాత కాదు, ఓన్లీ నోటిఫికేషన్ తర్వాత స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్ స్టార్ట్ అయ్యి అక్కడ ఏమైనా సీజర్ ఉంటే, వెహికల్ లో డౌట్ ఉందా that in that vehicle cash carry చేస్తున్నారు or illegal liquor or drugs ఏమైనా ఉంటే అది సీజ్ చేసుకొని they have to report it in election election seizure management system E S M S app. దాంతో పాటు మాకు ప్రతిరోజు ఈ రోజు నుంచి ప్రతిరోజు we have to give report ఎన్ని సీజర్ చేస్తాము, ఎన్ని మనము డీఫేస్మెంట్ చేస్తాము, ఎన్ని వెహికల్స్ లో we have done seizure, these are daily reporting to the. So అలా ఆల్ these items చేసుకుని మనం ఎంసీసీ టైం మొత్తం ఇలాంటి మనము యాక్టివిటీస్ చేసుకుంటున్నాం. And that will all start from today. So just అది ఒక మీ అందరికీ ఒక ఇన్ఫర్మేషన్ కోసం.